అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత.
ఇరవై ఆరు వేల వేతనాలను వెంటనే
పోరాడతాం, పోరాడతాం.
కాకుండా దీనికి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ సౌకర్యం కల్పించాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే. వెంటనే రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ యాప్ను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల
ధర్నాలు నిర్వహించి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ, సంబంధిత అధికారులతో కలిసి వినతి పత్రాలు ఇచ్చి చర్చించినప్పటికీ కూడా నేటికి గౌరవ వేతనం పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. కనీస వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ, పెన్షన్, గ్రాడ్యుటీ, ఇన్సూరెన్స్ ఇవ్వాలని, సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీ టీచర్లకు వర్తింప చేయాలని అనేక పర్యాయములు సంబంధిత అధికారులను కలిసినప్పటికీ కూడా నేటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి మంత్రివర్యులు, శాఖకు సంబంధించిన మంత్రివర్యులు, శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు మరి నిర్లక్ష్యం వహించిన సందర్భంలో ఈ రోజు జాతీయ స్థాయిలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్కీముల్లో పనిచేసేటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసే మహిళా కార్మికుల సమస్యలన్నీ పరిష్కరించాలి. లేని పక్షంలో జాతీయ స్థాయిలో కూడా నిరసన ప్రదర్శనలు మొదలు పెడతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తున్నాం.